అనేది సుఖపడుతుంది. మీరేం చే- మామూలు పువ్వులు ఎక్కడ పుడతాయంటే బయట మార్కెట్లో బాగా దొరుకుతాయి, మల్లెపూలు గులాబీ పూలు దొరుకుతాయి. అది ఎవరు ఎక్కడ ఎక్కడ చేస్తారు? ఆ పుట్టింది ఎక్కడ? బుడిదలో పుట్టినది. పుట్టిన పువ్వు దేవుని గర్భాన్ని గుడి వెళ్తుంది. ఈ సుఖాలు ఉన్నట్టు.
ఒక అబ్బాయి సెవెంటీన్ ఇయర్స్, ఇంకొక అబ్బాయి ట్వంటీ వన్ ఇయర్స్. వాళ్ళతో స్నేహం చేసి మేము హైదరాబాద్ చూపి అని చెప్తే వాళ్ళు మోటార్ సైకిల్ తీసుకొస్తే వీళ్ళు మోటార్ సైకిల్ మీద పోయి హైదరాబాద్ వరకు వెళ్తారు. సాయంత్రము ఒక తల్లి ఇంకో తల్లికి ఫోన్ చేసి మా అమ్మాయి మీ దగ్గరకు వచ్చిందా అని చెప్పి అడిగితే, రాలేదు, మా అమ్మాయి కూడా లేదంటే అప్పుడు వాళ్ళు డౌట్ పడతారు. అంటే ఇక్కడికి రాలేదు, అక్కడికి రాలేదు, ఎక్కడికి పోయిందని చెప్పి పోలీసు వాళ్ళ దగ్గరికి వస్తారు. దాని క్రమంలో మేము ఈ సీసీ ఫుటేజీలు ఇవన్నీ చూసుకుంటూ ఎక్కడ పోయినారు అని చెప్పి చూస్తే హైదరాబాద్ దాకా చేయాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ ఫాలో అయితే నిన్న వచ్చిర్రు. ఇదే విషయంలో ఒక నవీపేట దగ్గర లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ ముగ్గురు అమ్మాయిలు హాస్టల్లో చదువుతారు. వాళ్ళు కూడా సిమిలర్ కేసు. ఈ మనకు ఏదైతే ఇప్పుడు ఫోన్లు అందుబాటులో వచ్చినప్పుడు దానిలో చూసే ఆ కంటెంట్స్ మీరు ఈ విజ్ఞానానికి కేటాయించాల్సిన సమయాన్ని ఈ చెడు దానిలకు దగ్గరై ఏదైతే మనం మన విలువైన సమయాన్ని మన కాలాన్ని వృధా చేసుకుంటూ మనం ఏదైతే జ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిన దాన్ని వేరే రకంగా వాడుకుంటూ దానిలో ఒకరు జనరల్గా పిల్లలకి ఏంటంటే పక్క స్నేహితుల ఇంపాక్ట్ అనేది చాలా ఉంటుంది. ఒక టీచర్ చెప్పిందో లేకపోతే పక్కన పేరెంట్ తల్లి తండ్రి వీళ్ళు చెప్పిన దానికన్నా పక్కన స్నేహితులు ఆ స్నేహితురాలు చెప్పిన దాని మీద అట్రాక్ట్ అయ్యి ఒకరితోని ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు అయిన సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు మీరు మీ మొబైల్ ఫోన్స్ని దూరం పెట్టుకోండి. తర్వాత ఏదైతే టీచర్స్ చెప్తారో వాళ్ళు చెప్పే దాని మీద మీ దాన్ని మీ సమయాన్ని కేటాయించి శ్రద్ధ వహించి మీరు పోయే ఏదైతే స్కూల్కి వెళ్ళే ఏదైతే ఉన్నదో రెస్పాన్సిబిలిటీ దాన్ని మంచిగా శ్రద్ధతో చేసుకొని మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలి. మేమందరం కూడా అట్లా కష్టపడి మేడం కానీ ఎవరైనా స్కూళ్ళలో మీలాగా డైరెక్ట్ ఎవరు ఆనరబుల్ జడ్జి కారు అవుతారా? చదువుకొని చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకుంటేనే మనం ఆ స్థాయిలోనే వస్తుంది. మీరు ఇప్పటి నుంచే కలలు కనండి, కళలను సాకారం చేసుకోండి. మనకు మన ప్రెసిడెంట్ అలా అబ్దుల్ కలాం గారు చెప్పారు. దాని మీద కలలు కనండి, కానీ నేను గాలి ఎగిరిపోతా, మోటార్ సైకిల్ మీద పోయి ట్యాంక్ బండ్ తిరిగి సాయంత్రం ఒకసారి తిరిగి వస్తా, ఇట్లాంటివి కాదు. ఈ వయసులో మీరు ఇప్పుడు చాలా మీకు టీచర్స్ హెల్ప్ లేకుండా ఈవెన్ మొబైల్ ఫోన్లో కూడా మీరు చాలా నేర్చుకోవచ్చు. ఒక టీచర్తో ఎట్లయితే మనం క్వశ్చన్ ఆన్సర్ చేస్తామో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాలా క్వశ్చన్, ఈ క్వశ్చన్ తెలియకపోతే అది ఒలిచి పెట్టినట్టు చెప్తుంది మీకు ప్రతి విషయాన్ని. మన టీచర్ కన్నా ఎక్కువ అది మనకు రెస్పాన్సివ్గా ఆన్సరు చేస్తున్నది. వాడుతున్నారా ఎవరైనా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? మొబైల్ వాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాడట్లే ఎవరు అసలే. వాడట్లేదంటే అబద్ధాలు చెప్తున్నారా నన్ను. మీరు వాడట్లేదని చెప్తే అబద్ధాలు చెప్తున్నారు. ఈ మధ్యలో మనకు అంటే కరెంట్ ఏదో జరుగుతున్నదో అదే చెప్తున్నాను. మంచిగా చదువుకున్న వాళ్ళు, జ్ఞానవంతులు, మా తెలిసిన వాళ్ళు, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఆమె పీజీ డాక్టర్. అయితే ఇట్లా మూవీ బాగున్నది సంక్రాంతికి వచ్చిందని చెప్పి ఏదో డిస్కషన్ అని, ఏ ఏమున్నది చెత్త, అది జబర్దస్త్ కామెడీ తప్ప అందులో ఏమున్నది, అంత అంటే బూతులు తప్ప అందులో ఏం లేదు అని. అంటే ఆమె హయ్యర్ ఎడ్యుకేషన్ బాగా ఆమె చాలా కష్టపడి చదువుకొని ఆమె వచ్చిన ఆమె ఆలోచనకు మనకు ఏముంటుంది అంటే మనకు అది ఎంటర్టైన్మెంట్ మూవీ అని మనం అనుకుంటాం. కానీ డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఆలోచించినప్పుడు అది డిఫరెంట్గా కనబడుతుంది. ఇట్లా మనం మొబైల్స్ కూడా మీరు డిఫరెంట్గా యూజ్ చేసుకోండి. రొటీన్గా ఇప్పుడు అందులో వచ్చే ఆ కామెడీస్ అవి ఆ రీల్స్ ఇది వాడితే మన బుర్ర అనేది లిమిటెడ్గా ఉంటుంది. దానిలో ఏదైతే తీసుకోవాల్సిందో తీసుకోవాలి, వదిలేయాల్సింది వదిలేయాలి. చెడుని తీసుకుంటే అంతా చెడుతోనే నిండిపోతుంది. పది యాపిల్స్లో ఒక మురిపోయిన యాపిల్ పెడితే ఇంకా రెండో రోజు మూడో రోజుకి అన్నీ మురిగిపోతాయి. ఇందులో ఒక్కరికి చెడిపోయిన ఆలోచనలు ఉంటే పక్కోడు చెడిపోతాడు, ఇంకా ఆ పక్కోడు ఆ పక్కోడు అంతా స్ప్రెడ్ అవుతుంది. అందుకని ఫస్ట్ మనం చెడుని తొలగించాలి. మన మనలో ఉన్న చెడుని తొలగించి మంచి భావనలను మంచి ఆలోచనని మనం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు మనం వృద్ధిలోకి వస్తాము. మనం మన ఏదైతే మన తల్లిదండ్రులు మన పెట్టుకున్నటువంటి ఆశల్ని నెరవేరుస్తాం. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆనరబుల్ జడ్జి మేడంకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అప్పుడు అబౌట్ టూ హండ్రెడ్ స్టూడెంట్స్కి మేము గ్యాదర్ చేయగలిగినాం. సో అప్పుడు మేము మాకు రోటరీ క్లబ్ వరకు వెళ్ళే అవసరం రాలేదు, because all the bankers came forward. మాకు లోక్ అదాలత్ అప్పుడు బ్యాంకర్స్ వచ్చినప్పుడు ఏజీపీ ఏజిఎంలు జిఎంలు they came to me and met me. I put forth a word, ఒక్క మాట చెప్పాను, పాపం పిల్లలు మన పిల్లలే కదా, they are the future citizens. Bankers దగ్గర చాలా ఫండ్స్ ఉంటాయి. సో వాళ్ళకి చెప్పంగానే ఎస్బీఐ వాళ్ళు వన్ థౌజండ్ బుక్స్ ఇచ్చారు. ఆ, ఇంకో బ్యాంక్ వాళ్ళు, ఇంకో ఎస్బీఐ పోచంపల్లి బ్రాంచ్ వాళ్ళు టూ హండ్రెడ్ కంపాస్ బాక్సెస్ ఇచ్చారు. Because these are the things I feel that for the ninth and tenth students particularly compass boxes కోసం కూడా ఒక్కొక్కసారి परेशान होते, सो बच्चों को देखने का मिलता है. దాని తర్వాత ఇంకా and some more things, one bank came forward to give the kit of pen, pencil, rubber, all those things. So actually అప్పటికే లేట్ అయిపోయింది. ఆ, మేము ఇయర్ స్టార్టింగ్లో కూడా అప్పుడు మనకు రోటరీ క్లబ్, వేరే క్లబ్స్ కూడా they have came forward. We we could give bags, books, boxes, and some donors came forward for the food also. I always feel that as the Swami Vivekananda has, has said, when a man walks, his stomach goes first, then his head. First కడుపు నిండా అన్నం పెట్టండి, తర్వాత మాట్లాడండి. అలాగే సో అప్పుడు ఆ టూ హండ్రెడ్ మెంబర్స్ చిల్డ్రన్ వచ్చాక అప్పటికి బ్యాగ్స్, ఎందుకంటే already academic year has started కదా, బ్యాగ్స్ పిల్లల దగ్గర ఉండి ఉండొచ్చు అని ఒక ఒపీనియన్లో ఉండే. కానీ నేను I asked the children, do you want anything more from us? So అప్పుడు పిల్లలు మాకు లిస్ట్ రాసి ఇచ్చారు. ఇప్పటి వరకు I am I am having your list. ఆ లిస్ట్లో కొంతమంది బ్యాగ్స్ అన్నారు, కొంతమంది వాటర్ బాటిల్స్ అన్నారు. K G B V girls, they wanted watches also. Then some students asked, two students asked the financial help, some students asked the uniforms. So ఎప్పుడైనా ఇట్లాంటివి వింటుంటే ఒక్కొక్కసారి హార్ట్ బ్రేక్ అయిపోతూ ఉంటుంది. అరే పాపం बच्चों को షూస్ नहीं है, से पहनने के लिए యూనిఫామ్ नहीं है. ఒక అమ్మాయి స్కేల్ అడిగింది. అసలు స్కేల్ మన పిల్లలకు ఒక్కొక్కసారి అది దొరకకుంటే ఇంట్లో కొత్త స్కేల్ కొనుక్కుంటాం. సో అట్లాంటిది ఒక స్కేల్ కూడా పిల్లలు అడుగుతున్నారంటే, see, whoever are on the creamy layer post, so I feel that it is their responsibility. ఎక్కడో కొంతవరకు సొసైటీకి రెస్పాండ్ కావాలి. ఒక సామెత ఉంది, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. What I feel is that society.
మొత్తం హ్యాపీగా లేకుండా మనము మన పిల్లలు హ్యాపీ ఉంటామని అనుకోవడం అది తప్పు. Because మన చుట్టూ మన పిల్లలతోనే పెరిగే ఆ ఏజ్ పిల్లలు చదువు లేక, వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ లేక, పైసలు లేక, పేరెంట్స్ ప్రాపర్గా ఎకనామికల్గా హెల్ప్ చేయలేకపోవడం, కొంతమంది ఫాదర్స్ డ్రంకెంట్స్ ఉండొచ్చు, మదర్స్ మార్నింగ్ లేస్తే పనికి వెళ్ళిపోవచ్చు. సో అట్లాంటి పిల్లలకు who are the guidance అంటే వాళ్ళు ఇప్పుడు ఏసీపీ గారు చెప్పారు కదా, సో గైడెన్స్ లేకనే ఎక్కడో అంటే ఎకనామిక్ హెల్ప్ దొరకకుండానే they go to the bad ways. No, ఇప్పుడు జడ్జి గారు పుట్టంగానే అంటే ఇట్లా జడ్జి గారు అన్నట్టు what I feel is that a thief కానీ రాబర్ కానీ డెకాయిటీ కానీ పుట్టంగానే కాదు, the society makes them. So I feel that responsibility lies on the educated persons, on the persons who are earning a better better things. I don't say give everything, I say only one percent, one percent of whatever you are earning. So one to ten percent. So మాకు మంచి బార్, మంచి అడ్వకేట్స్, అట్లే ఇక్కడ క్లబ్స్ కూడా మాకు చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మాకు బ్యాంకర్స్కి ఇంకా ఈ టైం బ్యాంకర్స్ కూడా వచ్చారు మేడం మా తరఫున ఏమన్నా. సో ఈ టైం బ్యాంకర్స్ మీకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో మీకు పెద్ద ప్రోగ్రాంలో మళ్ళీ we will use your services. This is the extended program. మొన్న టూ హండ్రెడ్ పిల్లలకి పిలిచి వాళ్ళకి ఏమైనా కావాలా అంటే they have asked few things, shoes కూడా అడిగారు. But what I feel is that ఇంకా టూ మంత్సే ఉంది, టూ మంత్స్లో again next year shoes size may, because you are all growing children. So club వాళ్ళు they were very much ready to give the shoes also. I request them, అంటే నేను ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయినా కూడా మీరు కొంచెం స్కూల్స్లలో వెళ్ళి ఆ పిల్లలకి ఎవరు ఎవరెవరికో అవసరం ఉందో you are already ready, so వాళ్ళకి ఇప్పియగలరని నేను కోరుకుంటున్నాను.